హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఒక స్పెషల్ బ్రేక్ఫాస్ట్. మీకు తెలుసు కదా, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని బజ్జీలు. ఈ రెండు చాలా స్పెషల్ అని మీకు తెలుసు, మీరు కూడా తినే ఉంటారు. దీనికోసం నేను అరకిలో దాకా బొరుగులు తీసుకున్నాను. వాటిని ఒక గిన్నెలో తీసి పెట్టుకున్నా. అలాగే ఒక ట్వంటీ దాకా పచ్చిమిర్చిలు ఇలా ఘాటు పెట్టుకొని అందులో ఉన్న గింజల్ని పక్కన తీసేసాను. అలాగే పచ్చిమిర్చికి ఈ చివర్లు కూడా కొంచెం కట్ చేసేసి పెట్టుకున్నా. అప్పుడే మనం స్టఫ్ చేసుకోవడానికి బాగుంటుంది, తేలిగ్గా ఉంటుంది. ఇప్పుడు ప్యాన్ వేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, అర స్పూను సోంపు, పావు టీ స్పూను జీలకర్ర, అలాగే ఒకటి రెండు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఒకటి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, హాఫ్ స్పూను ఆమ్చూర్ పౌడరు, పావు టీ స్పూన్ పసుపు, అర స్పూను సాల్టు. ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం మీడియం ఫ్లేమ్ మీద కల్ కలిపేసుకుందాం. అలాగే ఇప్పుడు మనము స్టవ్ అది మ్యాష్ చేసి పెట్టుకున్న, ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపను కూడా వేసి మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకుందాం అంతా. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టి మనం తీసి పెట్టుకున్న బొరుగుల్లోకి వాటర్ వేసుకొని ఐదు నిమిషాల పాటు కొంచెం అన్నీ కలిసేలాగా నానబెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత వీటిని గట్టిగా పిండకుండా, మరీ గట్టిగా కాకుండా అలానే నీళ్ళ నీళ్ళగా కూడా ఉంచకుండా నేను చూపిస్తున్న విధంగా అన్ని పిండేసుకొని పక్కన ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. ఇలా ఉండాలి పొడి పొడిగా. ఇప్పుడు దీంట్లోకి నేను ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న పుట్నాలు, తర్వాత ఉప్పు, కారం, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిసి నేను పౌడర్ చేసి పెట్టుకున్నా. ఈ పౌడర్ వేస్తేనే బొరుగులకి ఉగ్గానికి టేస్ట్ వస్తుంది. ఇదే టిప్ ఇందులో, చాలా సీక్రెట్ టిప్ ఇది. ఇది ఒక టూ స్పూన్స్ కలుపుతున్నాను. ఇది కలుపుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ ఉగ్గాని. అంతా ఒకసారి కలిపేసుకుందాం అంతా పట్టేలాగా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఒక స్పూన్ పోపు దినుసులు, పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక పెద్ద సైజు తీసుకోండి సరిపోతుంది.
అలాగే పెద్ద సైజు టొమాటోను సన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకొని వేసుకుందాము. కరివేపాకు కొంచెం క్రష్ చేసి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. పచ్చిమిరపకాయ పేస్ట్ వేస్తున్నాను. ఇందులోకి పచ్చిమిరపకాయ పేస్టే వేయాలి, పచ్చిమిర్చి కట్ చేసి వేస్తే బాగుండదు. నేను ఒక స్పూన్ వేసుకున్న పేస్టు, మీరు మీరు తినే కారం తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు అర చెంచా సాల్టు, పావు స్పూను పసుపు ఇది వేసి మళ్ళీ ఇంకొకసారి మొత్తం కలిపేసుకుందాము. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మురమురాల్ని బొరుగుల్ని వేసి పాన్లోకి మొత్తం కిందకి మీదకి స్లోగా మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుందాం. హై ఫ్లేమ్ అయితే మాడిపోతాయి. మొత్తం కిందవి మీదవి అన్నీ కలిసేలాగా కలుపుకుందాం. చివరిగా కట్ కొత్తిమీరను గార్నిష్ చేసుకుందాము. కొత్తిమీర సన్నగా తుంచేసుకుంటే బాగుంటుంది. ఇంకోసారి మొత్తం అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి జల్లించి పెట్టుకున్న ఒక కప్పు శనగపిండి తీసుకుందాం. ఏమైనా ఉండలు ఉన్నాయేమో కొంచెం చేత్తో ఇలా క్రష్ చేస్తే ఉండలు ఏమైనా ఉంటే పోతాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ స్పూను సాల్టు, ఒక స్పూను వాము. వాము లేకుంటే వాము ఆకు దొరుకుతుంది కదా, అదైనా కూడా వేసుకోవచ్చు. ఇలా క్రష్ చేసి వేసుకోండి, ఇది కూడా ఫ్లేవర్ బాగుంటుంది. పావు టీ స్పూను వంట సోడా, మనం తినే సోడా. ఎక్కువ వేసుకుంటే ఆయిల్ పీల్చేసుకుంటుంది, అందుకోసం పావు టీ స్పూన్ కంటే ఇంకా తక్కువే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెం కలిపేసుకుందాం పిండిని. మరీ గట్టిగా కాకుండా అలా అని పల్చగా కాకుండా ఇలా జారుడుగా ఉండాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. అప్పుడే బజ్జీలకు అంటుకుంటుంది పిండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు దీన్ని పక్కన పెట్టేద్దాం మూత పెట్టి. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని తీసుకొని అలాగే మనం తయారు చేసుకున్న బంగాళాదుంప మిశ్రమాన్ని కూడా తీసుకొని మనం ఘాటు పెట్టుకున్న మిర్చిలోకి కొంచెం కొంచెంగా స్టఫ్ చేసుకుందాం. మిర్చి బజ్జీలంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, అందరు ఇష్టపడతారు. దీన్ని చేసుకునే రకరకాలు కూడా ఉన్నాయి, దీన్ని చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు. సో ఇలా నేను చూపిస్తున్నట్టుగా దాంట్లో ఎంత పడితే అంత స్టఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు అన్ని మిర్చీలు కూడా ఇలాగే మీరు స్టఫ్ చేసి పెట్టేసుకోండి.
ఇప్పుడు మూత తీసి చూద్దాం మనం కలుపుకున్న పిండి. దీంట్లోకి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. పసుపు వేయడం వల్ల కొంచెం కలర్ బాగుంటాయి మిర్చి బజ్జీలు. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. మనకు ఆయిల్ వేడెక్కిందో లేదో ఒక డ్రాప్ అది పిండి వేసి చూస్తే వెంటనే తేలిందనుకో ఆయిల్ వేడెక్కిందని అర్థము. అప్పుడు వేసుకోవాలి మనం. ఇలాగే ఇప్పుడు ఒక్కొక్క మిర్చి మిర్చిని పిండిలో అద్ది ఇలా వేసేసుకుందాము. మీడియం ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకుందాం. హై ఫ్లేమ్ అయితే మాడిపోతాయి కానీ లోపల పచ్చిగానే ఉంటాయి. సో ఒక్కొక్కటి ఎన్ని పడితే అన్ని, మరి ఎక్కువగా వేయకుండా బాండీలో ఎన్ని పడితే అన్ని వేసుకొని ఫ్రై చేసుకుందాం. అప్పుడప్పుడు గరిటెతో ఇలా తిప్పడం వల్ల మొత్తం ఈవెన్గా ఫ్రై అవుతాయి. వీటిని పక్కన తీసి పెట్టుకుందాం. ఎంతో టేస్టీ అయిన బొరుగుల ఉగ్గాని రెడీ. చాలా ఇష్టపడతారు మీరు కూడా. తిన్నవాళ్ళు ఉంటారు, చాలామంది తినని వాళ్ళు ఉంటారు, తిన్న వాళ్ళు ఉంటారు. సో అందరికీ ఇష్టమే ఇది. చాలా ఈజీ కూడా ప్రిపరేషను. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు మిర్చీలను కూడా ప్లేట్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ అయిన రాయలసీమ స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఉగ్గాని బజ్జీలు రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.